చూడ్డానికి చిట్టెడుంటాయంతే, కానీ ఇంట్లో కొత్త బట్టలు, బియ్యం సంచులకు రంధ్రాలు చేసి వాటిని పూర్తిగా నాశనం చేస్తాయి. ఎందుకే ఎలుకలున్న ఇళ్లలో చాలా వరకు బట్టలను బీరువాల్లో లేదా డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకుంటారు. మరీ ముఖ్యంగా వంటగదిలోకి చొరబడి మనం వండుకున్న భోజనంతో పాటు ఫుడ్ ఐటమ్స్ ని ఎంగిల్ చేస్తుంటాయి. అందుకే చాలా మంది ఎలుకలు ఇంట్లో ఉన్నాయంటే ఏదైనా తినాలంటే భయపడతారు. ఈ చిట్టెలుకలు చూడ్డానికి చిన్నగా ఉంటాయి, పట్టుకోవడానికి దొరకవు. బోనులు పెట్టిన కొన్ని చోట్లు తప్పించుకుంటూ ఉంటాయి. ఇంట్లో చొరబడ్డ ఎలుకల పీడ వదిలించుకోవాలంటే వాటికి మందు పెట్టడం ఒక్కటే మార్గమని అందరూ భావిస్తుంటారు. అయితే వీటి వల్ల ఎలుకలు చావడం జరుగుతుంది. ఎక్కడ ఆ విషాహారం ఇంట్లో చేరి పిల్లలు పెద్దల చేతులకు అంటుకుని లేనిపోని రోగాలు వస్తాయని భయపడుతుంటారు. అందుకే ఎలుకలు రాకుండా ఉండేందుకు మంచి ఉపాయం చెప్తున్నా. ఇంట్లో ఉండే ఎలుకల్ని బంధించాలంటే బోన్ కొనాలి, లేదా వాటికి విషాహారం పెట్టి చంపాలి. ఈ రెండు రిస్క్ తో పాటు ఖర్చుతో కూడుకున్న పనులే. అతి తక్కువ ఖర్చుతో ఎలుకలకు చెక్ పెట్టే విధానంలో మీరు చాలా మందికి తెలియదు. కేవలం 2 రూపాయల షాంపూ ప్యాకెట్ తో వాటికి చెక్ పెట్టొచ్చు.